Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, మీరాశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీవు ఆశించినవి, నీవు కోరినవి, నువ్వు అనుకున్నవి దొరకక బాధపడుతున్నావా? ఎందుకు నా కోరిక తీరడం లేదు? ఎందుకు నేను అనుకున్న కార్యాలు నెరవేరడం లేదు? నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఇక ఎప్పటికీ నేను ఆశించినవి పొందుకోలేనా అని దుఃఖంలో ఉన్న నీతోనే దేవుడు చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఎందుకు నేను ఆశించినవి నాకు దక్కట్లేదు? నాలో ఉన్న లోపమేమిటి? నేనేం పొరపాటు చేశాను? ఎందుకు దేవుడు నాకు సహాయం చెయ్యట్లేదు? ఇంకా నేనేం సరిచేసుకోవాలి? ఎలా నన్ను నేను మార్చుకోవాలి? ఇంకా నేను ఏ విధంగా ఉంటే నా జీవితంలో కార్యాలు జరుగుతాయి అని ఎప్పుడైనా ఆలోచించావా? ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతిసారి దేవునిపై సనుగుతూ ఉంటాము, మనల్ని మనం తక్కువ చేసుకుంటాము. నా రాత ఇంతేలే, నాకు ఏది కలిసి రాదులే అని నిరుత్సాహపడుతూ ఉంటాము. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో కార్యాలు జరగకపోతే దేవుణ్ణి ఎంతో ప్రశ్నిస్తాము కదా, ఆయనపై ఎంతగానో గునుగుతూ ఉంటాము. వాక్యం చెబుతుంది, దేవునిని అడుగనందువలన మీకేమీయూ దొరకడం లేదు అని. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని అడగని వారు ఎంతో మంది. ఒకవేళ దేవునిని అడిగినా సందేహిస్తూ అడిగేవారుంటున్నారు, అవిశ్వాసంతో అడిగేవారుంటున్నారు. ఈనాడు దేవుడు కోరిన విశ్వాసం మనలో ఉందా అండి? ఎంతని ప్రార్థించాలి, ఎన్నిసార్లు మొరపెట్టాలి అని విసిగిపోతున్నాము. కానీ నా ప్రార్థన నిజంగా దేవుని సన్నిధికి చేరుతుందా? నేను దేవునికి ఇష్టమైనట్లుగా ప్రార్థన చేస్తున్నానా అని మనం ఆలోచన చేస్తున్నామా? ప్రియ సహోదరి సహోదరుడా, మాటి మాటికి గోజాడలేని స్థితిలో ఉంటున్నాము, మొరపెట్టలేకపోతున్నాము, విసిగిపోతున్నాము. ప్రియ దేవుని బిడ్డ, పట్టుదలతో మొరపెట్టుకోలేకపోతున్నాము, దురుద్దేశంతో దేవునిని అడుగుతున్నాము. ప్రభు దగ్గర తగ్గించుకోలేని స్థితి మనది. మనల్ని మనం ఎంతగానో హెచ్చించుకుంటున్నాము. ఈ కార్యం జరుగుద్దో జరగదో అని సందేహంతో ప్రార్థన చేస్తున్నాము. కాబట్టే మన జీవితంలో కార్యాలు జరగడం లేదండి. ఆనాడు బీద విధవరాలు తనకు తన సహకారికి న్యాయం చేయమని అన్యాయస్తుడైన న్యాయాధిపతి వద్దకు వెళ్ళింది. మాటి మాటికి పదే పదే వచ్చి ఆమె ఆ న్యాయాధిపతిని విసిగిస్తూ ఉండేది. నాకు న్యాయం చెయ్యండయ్యా, నాకును నా ప్రతివాదికిని న్యాయం జరిగించండయ్యా అని తను ఎంతగానో గోజాడుతూ వచ్చింది. ఆ న్యాయాధిపతి విసిగిపోయాడట. కాబట్టి వెంటనే ఆమెకు న్యాయం చేశాడు. ఆమె పదే పదే వచ్చి మొరపెట్టుకోవడం వలన ఆ అన్యాయస్తుడైన న్యాయాధిపతి హృదయం కరిగిపోయింది. తొందరగా న్యాయం చేస్తూ వచ్చాడు. మరి మన పరలోకపు తండ్రి అన్యాయస్తుడు కాదండి, గొప్ప న్యాయవంతుడు. తన బిడ్డల పట్ల న్యాయం చేసే గొప్పవాడు. ఎందరైతే విశ్వాసంతో తగ్గింపుతో దివారాత్రులు దేవునికి మొరపెడతారో వారికి ఆయన త్వరగా న్యాయం చేస్తాడు. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి దేవునిని అడుగు, ఆయనకు ప్రార్థించు, దేవునిని బట్టి సంతోషించు. ఆయన నీ హృదయ వాంఛలను తప్పకుండా తీర్చుతాడు. ఆయన నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను అభివృద్ధి పరచుతాడు. ఆ దేవుడు తన బిడ్డలకు మేలైనది, శ్రేష్టమైనది అనుగ్రహించేవాడండి. కాబట్టి నీలో ఉన్న లోటుపాటులను సరిచేసుకొని నీ పాప స్థితినంతటినీ ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపపడితే తప్పకుండా దేవుడు నీ ప్రార్థనలకు జవాబును అనుగ్రహిస్తాడు. నీవు ఆశించినది తప్పకుండా నీకు దొరుకుతుంది. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మిమ్మును అడగనందువలన మేము ఆశించినవి పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. మా కోరికలు తీరని స్థితిలో ఉంటున్నాయి దేవా. మా అక్కరలు కొరతలు ఆ విధంగానే ఉంటున్నాయి తండ్రి. ఎన్నో శ్రమల మధ్య జీవిస్తున్నాము తండ్రి. ఎంతగానో బాధపడుతున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విశ్వాసంతో మిమ్మును అడగనందువలన మీ యొద్ద నుండి ఏమీ పొందుకోలేని వారిమిగా ఉంటున్నాము. అవిశ్వాసులంగా బ్రతుకుతున్నాము, సందేహించే వారిమిగా ఉంటున్నాము, అపనమ్మకంతో మొరపెడుతున్నాము. దయతో మమ్మను క్షమించండి తండ్రి. అయ్యా, మీరు పలుకుతూ వచ్చిన ప్రతి ఒక్క మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా, మమ్మను మేము సరిచేసుకుని మీకు మొరపెడుతున్నాం తండ్రి. మా పాప స్థితినంతటినీ, మా అవిధేయతను, అవిశ్వాసాన్ని, అపనమ్మకత్వాన్ని మీ పాదాల వద్ద విడిచిపెడుతున్నాం దేవా. ఈ దినము నుండి మీకిష్టమైనట్లుగా జీవించుటకు సహాయం చెయ్యండి. విసుగక నిత్యము మాటి మాటికి పట్టుదలతో మీకు మొరపెట్టే వారిమిగా, మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, అన్నిటికంటే ముఖ్యంగా మమ్మును మేము తగ్గించుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. మిమ్మును హెచ్చించే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వినయ మనసుతో వేడుకోలేకపోతున్నాము, తగ్గింపుతో ప్రార్థన చెయ్యలేకపోతున్నాము. దయతో మమ్మను క్షమించండి అయ్యా, కృప చూపించండి. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఆశించినవి మీ ద్వారా పొందుకొనుటకు సహాయం చెయ్యండి. బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి. కుటుంబాలను ఆశీర్వదించండి. ఉద్యోగంలో మేలు చెయ్యండి. వ్యాపారాలను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా మీ యొద్దకు రాలేని వారిగా ఉంటున్నారో, లోకంలో పాపంలో వారి ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం తెచ్చుకోండి దేవా. ప్రతి బిడ్డను మీరు ఆకర్షించండి తండ్రి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి. రక్షణ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుచున్న భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అలాంటి బిడ్డలకు మీరు తోడై ఉండండి దేవా. ప్రియులు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి. ట్రీట్మెంట్ అంతట్లో తోడై ఉండండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. బిడ్డల్ని సజీవులుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండి సహాయం చెయ్యండి తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగల దేవుడవు, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాల చుట్టూ, వారి గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. సంఘాలను మీరు దీవించండి, ఆత్మీయంగా బలపరచండి. విశ్వాసుల కుటుంబాలను బలపరిచి దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, నిన్ను నమ్మిన బిడ్డలను, మిమ్మును ప్రేమించే బిడ్డలను మీరు ఆస్తికర్తలుగా చెయ్యండి తండ్రి. ఆత్మీయంగా, భౌతికంగా దీవించండి తండ్రి. ప్రతి ఆశీర్వాదమును వారిపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధ, కష్టం, దిగులు ఏదైనప్పటికీ మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల్ని మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ సాతానంధకార క్రియలు లయపరచమని, బిడ్డలందరికీ మీరే మంచి ఆరోగ్యాన్ని, భద్రతను అనుగ్రహించమని, ప్రతి అపాయము, ఆటంకం, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించి కాపాడమని ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మా ఈ సహవాసాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సహవాసం అభివృద్ధి చెందేలాగున సహాయం చెయ్యండి. అనేకులు ఇందులో పాలు పొంది ఆత్మీయ మేలులు పొందుకొనున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తూ, నన్ను మమ్మును బలపరచమని, కృప చూపించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడువని నమ్ముచూ స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తమును మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారికి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ప్రియులారా, మీ అక్కరేమిటో, మీ కొరతలేమిటో, మీకున్న సమస్యలు ఎలాంటియో, కష్టమేదో సమస్తము నాకు తెలియజేసినట్లయితే నేను మీ కొరకు ప్రార్థిస్తాను. దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో అట్టి వారికి ఈ మాటల్ని వినిపించండి. ఎందరైతే బలహీనులుగా, రోగులుగా ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరే జ్ఞాపకం చేసుకొని ఈ యొక్క మాటల ద్వారా వారిని ఆదరించమని. ప్రియ విశ్వాసి, ఈ యొక్క ఆత్మీయ మాటల్ని బట్టి మీరు మేలు పొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల, భద్రత, క్షేమం మీ అందరికీ తోడయించి నడిపించును గాక. God bless you.
నీవును మా తారిని నువ్వు మా.